Welcome to Amma vlogs. అందరికీ నమస్తే. వీడియోలో మనం చాగంటి కోటేశ్వరరావు గురించి తెలుసుకుందాం. చాగంటి కోటేశ్వరరావు గారు తెలుగు ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక మహోన్నతమైన పేరు. ఆయన కేవలం ఒక ప్రవచనకర్త మాత్రమే కాదు, జ్ఞానాన్ని, ధర్మాన్ని, సంస్కారాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యేలా అందించే ఒక మహర్షి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రవచన శైలి అద్భుతం. క్లిష్టమైన ఆధ్యాత్మిక విషయాలను కూడా సులభమైన భాషలో, అందరికీ అర్థమయ్యే ఉదాహరణలతో వివరించడం ఆయన ప్రత్యేకత. ప్రతి పదాన్ని స్పష్టంగా, భావయుక్తంగా పలికే ఆయన వాగ్ధాటి శ్రోతలను మంత్రముగ్ధులను చేస్తుంది. పురాణాలలోని పాత్రలను, వాటి అంతరార్థాలను విశ్లేషిస్తూ, వాటిని మన నిత్య జీవితానికి అన్వయించుకునేలా ఆయన చేసే వ్యాఖ్యానం ఆలోచింపజేస్తుంది. ఆయన కేవలం శాస్త్ర విషయాలను చెప్పడం మాత్రమే కాదు, మానవ సంబంధాల గొప్పతనం, తల్లిదండ్రుల పట్ల భక్తి, సమాజం పట్ల బాధ్యత, వ్యక్తిత్వ వికాసం వంటి అనేక సామాజిక అంశాలను కూడా తన ప్రవచనాలలో చక్కగా వివరిస్తారు. యువతకు సరైన మార్గాన్ని చూపడానికి, వారిలో నైతిక విలువలను పెంపొందించడానికి ఆయన ప్రవచనాలు ఎంతగానో తోడ్పడతాయి. ఆయనకు అష్టాదశ పురాణాలపై, వేదాలపై, ఉపనిషత్తులపై ఉన్న అపారమైన జ్ఞానం అసాధారణం. ఒకానొక సందర్భంలో ఆయన గోల్డ్ మెడలిస్టు అని కూడా విన్నాను. అది ఆయన ధారణ శక్తికి, విద్యా అభ్యసనానికి నిదర్శనం. నిరాడంబరత, వినయం, నిస్వార్థ సేవ ఆయన వ్యక్తిత్వంలోని గొప్ప లక్షణాలు. లక్షలాది మందికి ఆధ్యాత్మిక మార్గదర్శనం చేస్తూ, వారిలో భక్తిభావాన్ని, ధర్మనిష్టను పెంపొందించడంలో చాగంటి వారు చేస్తున్న కృషి అపారమైనది. ఆయన ప్రవచనాలను వినడం ఒక గొప్ప అనుభూతి. అది మనసుకు శాంతిని, ఆత్మకు ప్రశాంతతను అందిస్తుంది. ఆయన ప్రవచనాలు కేవలం వినోదం కోసం కాదు, అవి మన జీవితాన్ని మరింత అర్థవంతంగా, ధర్మబద్ధంగా జీవించడానికి తోడ్పడే జ్ఞాన ఖనులు. ఆయన నిజంగా తెలుగు ప్రజలకు లభించిన ఒక గొప్ప వరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.